స్టీల్ ప్లాంట్ సెక్టార్ ఎయిట్లో వెలసియున్న కాలభైరవ స్వామి పుట్టినరోజు సందర్భంగా వేలాది మంది భక్తులకు అన్న సమారాధన జరిపించారు. అనేక మంది భక్తులు స్వామివారికి విరాళం రూపంలో ఇవ్వడం జరిగింది. విరాళం ఇచ్చిన దాతలు వాళ్ళకి భైరవ స్వామి ఎల్లవేళలా కాపాడుతున్నాడని, ఏ కష్టంలో ఉన్న భైరవ స్వామి ఆశీస్సులతో మేము ఎంత స్థితికి ఎదుగుతున్నామని వాళ్ళు ఈ మాటల్లో పేర్కొన్నారు. ప్రతి నెల అమావాస్య రోజు కాలభైరవ స్వామి అన్న సమారాధన జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ప్రతి అమావాస్య రోజు వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరిస్తారని ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
కాలభైరవ టెంపుల్ దగ్గర ప్రతి అమావాస్యకి ప్రతి నెల కూడా క్యాలెండర్లో అమావాస్య ఉందంటే ఇక్కడ అమావాస్య దగ్గర హోమాలు, అభిషేకాలు, అలాగే అన్న సమారాధన ప్రతి నెల కూడా మూడు వేల మందికి మనం అన్న సమారాధన చేస్తున్నాము. అలాగే కాలభైరవుడు ఆశీస్సులు చాలా మెండుగా ఉంటాయి. ఇక్కడ కాలభైరవుడు ఇక్కడ వెలిసి నాలుగు వేల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఈ కాలభైరవుడు స్వయంభూగా వెలిసిన వ్యక్తి, మనం ఏదో తీసుకొచ్చి విగ్రహ చేసిన వ్యక్తి కాదు. కాలభైరవుడు చాలా శ్రేష్టమైన స్థలమైన కాలభైరవుడు. అలాగే ప్రతి అమావాస్య కూడా అన్న సమారాధన జరుగుతుంది. భక్తులు గమనించి వచ్చి గుడికి వచ్చి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. జై కాలభైరవ, జై జై కాలభైరవ.
మరి గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ గుడిని ఏర్పాటు చేసుకుని ప్రతి సంవత్సరము అమావాస్య రోజుల్లోనూ మిగిలిన పర్వదినాల్లో కూడా వివిధ రకాలైనటువంటి ఉత్సవాలు ఇక్కడ నిర్వహిస్తూ మరి ప్రతి కాలభైరవాష్టమి రోజున కూడా దాదాపుగా నాలుగు వేల మందికి ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం ఉదయం ఏడు గంటల నుంచి స్వామివారికి విశేష అభిషేకాలు, విశేష పూజలు, విశేష అలంకరణ అనంతరం అష్టభైరవ హోమం నిర్వహిస్తున్నాము. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అన్న సమారాధన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి అమావాస్య రోజున కూడా దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం, విశేష పూజలు అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి గాను భక్తుల యొక్క సహాయ సహకారాలు మెండుగా ఉన్నందువల్లే ఈ కార్యక్రమాలు మరింత ముందుకు వెళ్తున్నాయి. అదేవిధంగా మేము కోరేది ఏంటంటే ఈ భక్తుల్ని హిందూ ధర్మాన్ని పాటిస్తూ దైవ దర్శనం చేసుకున్న, దైవ పూజలో పాల్గొన్న, ఏ కార్యక్రమం చేసినా మన హిందువులను హిందూ ధర్మాన్ని పాటించాలనేది మా ధర్మంగా మేము తెలియజేస్తున్నాము. జై కాలభైరవ.
జై కాలభైరవ.